మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయములోని ప్రభు అయిన యేసుక్రీస్తు నేర్పినటువంటి ప్రార్థన గురించి మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనాన్ని నేను మీకు, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణము క్షమించుము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు మేము చదువుకున్నటువంటి లేఖన భాగము దీవించి ఆశీర్వదించండి. మీరు మాతో మాట్లాడండి, మమ్మలను సరిచేయండి, సరిదిద్దండి. నీ రాకడ కోసమై సిద్ధపాటు చేయమని, దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త 6వ అధ్యాయం ప్రభు అయిన యేసుక్రీస్తు నేర్పిన ప్రార్థన గురించి మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ వచనములో మనం చదువుకున్నాం 12వ వచనం, మేము క్షమించి ఉన్న ప్రకారము క్షమించుము, మేము క్షమించి ఉన్న ప్రకారము క్షమించుము అనే ఈ మాట. ప్రార్థనలో మన అపరాధాలకు మనకు కీడు చేసిన వారిని క్షమించే విషయంలో మనం అంగీకారానికి లేదా అంగీకారానికి సంబంధించిన అంశాలు ఉండాలి. ప్రార్థనలో మన అపరాధములకు మనకు కీడు చేసిన వారిని క్షమించే విషయంలో, మనకు కీడు చేసే వారి విషయంలో మేలుకు కీడు చేసే వాళ్ళు ఉన్నారు.
అటని మనము వారికి కీడు చేయటం కాదు. మనం ఏం చేయాలంటే మనం క్షమించేవారుగా ఉండాలి. అదే ప్రభు నేర్పిన ప్రార్థన. మేము క్షమించి ఉన్న ప్రకారము, అవునా, మా రుణము క్షమించు, మేము క్షమించున్న ప్రకారం. 14, 15 వచనాల్లో మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. అర్థమైంది కదే మాట? మనుషుల అపరాధములను మీరు క్షమిస్తే మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమిస్తాడు. మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమిస్తాడు. మీరు మనుషుల అపరాధమును క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. మీరు క్షమిస్తే ఆయన క్షమిస్తాడు, మీరు క్షమించకపోతే ఆయన కూడా క్షమించడు, ఆయన కూడా క్షమించడు. ఏమిటి అంటే దేవుని దాసుడు, దేవుని పిల్లలు ఇతరుల నేరాలను మనస్ఫూర్తిగా క్షమించడానికి సిద్ధంగా ఉండాలి. మనస్ఫూర్తిగా క్షమించడానికి సిద్ధంగా ఉండాలి. ఒక వ్యక్తి పశ్చాత్తాపం చెందిన నేరస్తుని క్షమించకపోతే అలా క్షమించని వ్యక్తిని దేవుడు కూడా క్షమించడు. మనం క్షమించకపోతే దేవుడు కూడా క్షమించడు. మనం చేసే ప్రార్థనలు అవి నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనం. దేవుని క్షమాపణ పొందడానికి ఇదొక అత్యవసరమైన ప్రమాణం అనేది మనం గుర్తుంచుకోవాల్సిన సంగతి. 18వ అధ్యాయము 35వ వచనంలో, మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనంలో, మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి మీ ఆ ప్రకారమే మీ ఎడల చేయును నేను. అవునా?
మీలో ప్రతివాడును తన సహోదరుణ్ణి హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును, ఆ ప్రకారమే మీ ఎడల చేయును, మీ ఎడల చేయును అనే మాట ఉంది. దేవుని క్షమాపణ మారుమనసు పొందిన పాపాత్ములకు ఉచితంగా అనుగ్రహించబడిందని మనము గ్రహించు వారమై ఉండాలి. ఆయన క్షమించినాడు కాబట్టి మనము క్షమించాలా అనేది దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. మార్కు సువార్త 11:26లో, మార్కు సువార్త 11వ అధ్యాయము 26 వచనం కూడా మనం చూస్తే, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును అని ఉంది. మీ పాపములు క్షమిస్తాడు, మిమ్మలను క్షమిస్తాడు. పాపాలు క్షమించేది దేవుడు ఒక్కడే కదా, అవునా? లూకా సువార్త 11:4లో, లూకా సువార్త 11వ అధ్యాయము 4వ వచనంలో, మేము మాకచ్చి ఉన్న ప్రతివానిని క్షమించి ఉన్నాము గనుక మా పాపములను క్షమించుము మమ్మును అనే మాట ఉంది. మా పాపాలు క్షమించు, మా పాపాలు క్షమించు. ఇవి దేవుని వాక్యం చెబుతున్న మాట. మేము క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించుము అని రాయబడింది కదా. హెబ్రీ గ్రంథకర్త ఇలాగా రాశాడు చూడండి, 9వ అధ్యాయం 14 వచనంలో, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 14 వచనాన్ని మనం చూడగా, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అని రాయబడింది. ఎవరు శుద్ధి చేస్తారు? ఎవరు సంపూర్ణంగా క్షమిస్తారు? ఎవరు సంపూర్ణంగా కడిగి వేస్తారంటే, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తం, క్రీస్తు యొక్క రక్తం నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తూ ఉంది. మీ మనస్సాక్షి శుద్ధీకరించబడాలి అంటే అది కేవలము దేవుని రక్తం వల్ల మాత్రమే అనేది అర్థమవుతుంది కదా. కాబట్టి ఆయన మనస్సాక్షిని శుద్ధి చేసేవాడు. పుట్టినోట్లు ఏం రాయబడిందంటే మన అని అర్థం, మన అని అర్థం, మన అపరాధములు, మన పాపములు ఆయన శుద్ధి చేస్తాడు అనేది మనకు అర్థమవుతుంది. ఆయన శుద్ధి చేసేటువంటి వాడు, శుద్ధి చేసేటువంటి వాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను భక్తుడు రాస్తున్న ఈ మాట, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల, ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు, ఆయన నమ్మదగిన వాడు. రెండు, నీతిమంతుడు, నమ్మదగిన వాడు, నీతిమంతుడు. మనము అపనమ్మకస్తులం, ఆయన నమ్మదగిన వాడు. మనము అవినీతిమంతులం, ఆయన నీతిమంతుడు. ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. మన పాపములను క్షమిస్తాడు, సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఆయన పవిత్రులుగా చేసేవాడు అన్నమాట ఉంది. అవునా? మన పాపములను ఒప్పుకొని దేవుని నుండి క్షమాపణను, పవిత్రతను కోరుకోవాలి. దీని ఫలితం రెండు రకాలుగా మనకు కనిపిస్తుంది. ఏమిటి అంటే, ఒకటి, దేవుని చేత క్షమాపణ పొంది ఆయనతో సమాధాన పడటం. సమాధాన పడటం అనేది వాక్యము చెబుతుంది. రెండవదిగా, అపరాధ భావన తొలగిపోవడం ద్వారా, పాపపు శక్తి నిర్మూలం కావటము ద్వారా పరిశుద్ధమైన జీవము గడపటము అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది.
ఇందులో మనం చూసిన మాటను బట్టి మనం ఆలోచన చేయగా, అపరాధ భావన తొలగిపోవడం ద్వారా పాపపు శక్తి నిర్మూలం కావడం ద్వారాను, పరిశుద్ధమైన జీవితం గడపడం ద్వారాను అనేది ఇందులో మనము చూడగలుగుతాం. ప్రియమైన సోదరి సోదరులారా, లేఖనాలు మనము జ్ఞాపకం చేసుకుంటే ఈ విధంగా వాక్యం గుర్తు చేస్తూ ఉంది. 32వ కీర్తనలో కీర్తనకారుడు ఇలాగా జ్ఞాపకం చేశాడు. మొదటి 5 వచనాల్లో మనం చూడగా, మన అతిక్రమములకు పరిహారము నందినవాడు, తన అతిక్రమములకు పరిహారం నందినవాడు, పాపమునకు ప్రాయశ్చిత్తము నందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను. నా సారము వేసవి కాలమున ఎండినట్లాయెను. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని. యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని. నీవు నా పాప దోషము పరిహరించి ఉన్నావు. ఇది ప్రార్థన అనేది మనకు కనిపిస్తుంది కదా. కాబట్టి తన అతిక్రమములకు పరిహారం పొందిన వాడు ధన్యుడు, ప్రాయశ్చిత్తం పొందిన వాడు ధన్యుడు అనే మాట. దోషమును కప్పుకొనక పాపమును ఒప్పుకోవాలి. దోషము కప్పుకొనక పాపమును ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడుగా మనకు కనిపిస్తుంది. సామెతల గ్రంథములో ఇలా ఉంది, 28:13లో. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనం జ్ఞాపకం చేస్తున్నమాట. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని. దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. దాచిపెట్టుకోవాలనా ఒప్పుకోవాలనా? దాచిపెట్టుకుంటే పరిస్థితి ఏమవుతుందో తెలుసు కదా, వర్ధిల్లవు. ఒప్పుకుంటేనే కనికరమును, దేవుని కనికరమును పొందుతావనేది లేఖనం మనకు గుర్తు చేస్తుంది. యిర్మీయా గ్రంథం 31:34లో 31వ అధ్యాయం 34వ వచనాన్ని మనము చూడగా ఇలాగా వాక్యం చెబుతుంది, నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకము చేసుకొనను అనే మాట ఉంది. నేను వారి దోషములను క్షమిస్తాను, వారి పాపములు ఇక ఎన్నటికీ నేను జ్ఞాపకము చేసుకోను. ఆయన క్షమించువాడు, ఆయన జ్ఞాపకము చేసుకోడు మన పాపములను. తూర్పుకు పడమటికి ఎంత దూరం ఉందో అంత దూరమున ఆయన మన పాపాలన్నీ కూడా పారేస్తాడనేది దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. లూకా సువార్త 15:18లో, లూకా సువార్త 15వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూడగా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది. 15వ అధ్యాయము 18వ వచనంలో, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసితని. చిన్న కుమారుడు చెప్తున్న మాట. బుద్ధి వచ్చిన తర్వాత తండ్రి గుర్తుకొచ్చాడు, తండ్రి ఇండ్లు గుర్తుకొచ్చింది, తాను చేసిన పాపము తను గుర్తుకొచ్చినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్తాను, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిని, నేను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకోవడానికి ఏ గుడను కాను, నన్ను కూలి వాళ్ళ ఒకనిగా చేర్చుకొనమని అతనితో చెప్పుదనుకొని లేచి తండ్రి వద్దకు వచ్చినాడు. తన సంగతి తను ఎరిగాడు. తనెంత ఘోర పాపో తను తెలుసుకున్నాడు, తనెంత తప్పు చేశాడో తెలుసుకున్నాడు. నేను వెళ్తాను, నా తండ్రి పాదాల చెంత పడతాను, నా తండ్రిని బతిమాలుకుంటాను, కనీసం నీ కుమారుని కాకుండా కూలివాళ్ళు ఒకనిగా చేర్చుకోమని ప్రార్థన చేస్తాను, మనవి చేస్తాను అని పశ్చాత్తాపముతో తాను తిరిగి తన తండ్రి ఇంటికి వచ్చాడు. తన తండ్రి తన కుమారుణ్ణి కూలివానికి కాదు, కుమారుగానే చూసినాడు. అవునా? కుమారునిగానే చూసినాడు. అతడు కుమారుడు, కూలివాడు కాదు. తన తప్పు తెలుసుకున్నాడు, క్షమాపణ పొందాడు. కాబట్టి తాను మరలా కుమారునిగా తన తండ్రి తనను చేర్చుకున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. చివరికి ఒక మాట చూడండి. రోమపత్రిక 6వ అధ్యాయము 2-4 వచనాల్లో, రోమపత్రిక 6వ అధ్యాయము 2-4 వచనాలు నేను మీకోసమై చదవాలి అని అనుకుంటున్నాను. జాగ్రత్తగా ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అట్లనరాదు, పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవింతుము?
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితిమని మీరు ఎరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిసము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి అని దేవుని వాక్యం చెబుతుంది. పౌలు అంటున్నాడు ఇక్కడ, పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దాంట్లో జీవించగలం? మనం చనిపోయినాం, పాప విషయంలో చనిపోయినాం, ఎలా జీవించగలుగుతాం? మనం జీవించాలంటే ఏమిటి కారణం అంటే ఒకటే మాట, క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిసం పొందుతామని మీరు ఎరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకుంటున్నాం. మనం చనిపోయినాం వాస్తవానికి, అయితే యేసుక్రీస్తు యొక్క మరణము ద్వారా, బాప్తిసము ద్వారా మనం బ్రతికినాము అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, మనము క్షమించే వారుగా ఉండాలి. ఆయన క్షమిస్తాడు. మనము క్షమించకపోతే ఆయన కూడా క్షమించడు అనేది గుర్తుంచుకుందాం. అలాగా మన తోటి సహోదరుల యొక్క అపరాధములను క్షమించు వారమై ఉండాలి. అందరితో కలిసి ఉండాలి, అందరితో కలిసి జీవించాలా, ఎవరిని దూరం చేసుకోకుండా మనమందరం ప్రభు పిల్లలం కాబట్టి ప్రభు కోసమై జీవించు వారమై ఉండాలని దేవుని వాక్యం మనకు స్పష్టం చేస్తుంది. అలాగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. పరమ తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మేము క్షమించులాగున మీరు కూడా మమ్మల్ని క్షమించండి. దేవా, కృప చూపించి జ్ఞాపకం చేసుకోండి, కానీ కరుణించండి, కనికరించండి. మీ మనసు మాకు అనుగ్రహించి దర్శించుమని, ఎందరైతే నీ వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.